తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం వద్ద ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి చాలా వరకు కూడా పండుగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. అసలు ఇంత ఘన విజయానికి కారణం ఏమై ఉంటుంది, అదేవిధంగా వైసీపీ ఇంత పరాజయానికి కారణం ఏమై ఉంటుంది అనేది మీరు మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్ ఏంటి సార్, ఎందుకు ఇంత పతనానికి కారణం ఏంటి వైసీపీ?
ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలతో మమేకంగా ఉన్న వాళ్ళే ఎవరిని ఆదరిస్తారు. పగా ప్రతీకారంతో ఇతను పరిపాలన మొదలుపెట్టాడు. ఆ పగా ప్రతీకారాన్ని కడకి ఏ స్థాయికి వెళ్ళిందంటే మనిషి మాట్లాడకూడని స్థాయికి వెళ్ళిపోయింది. ఎవరు మాట్లాడిన అరెస్ట్ చేసే స్థాయి, ఎవరి దౌర్జన్యాలు, దోపిడీలు. ప్రజలు ఇతను ఏదైనా తిరుగుబాటు చేస్తే ఏదైనా చేస్తారని ఒక భయమైన గతంలో మనం చదువుకున్నాం, ఏ తొగ్గులకు పాలన ఇవన్నీ. కానీ అలా కన్నా ప్రజలు ఓర్పుతోటి భరించి ఆ పగ ప్రతీకారాన్ని ఓటు ద్వారా నిరూపించారు. ఈ ప్రపంచానికి కారణం అదే. ఎవరు ఊహించినంత, మేము ఎప్పుడో అనుకునేవాళ్ళం నలభై సీట్లు నూట నలభై సీట్లు రాస్తాయని మనం ఎలక్షన్ ముందు క్యాంపెయిన్లు జరుగుతున్నప్పుడు చెప్పాం. కానీ నూట నలభై కాదు కదా, ఎక్కడికో వెళ్ళిపోయింది ఈ ప్రపంచం.
నేను గ్రౌండ్ లెవెల్కి దాదాపుగా యాభై నుంచి యాభై ఐదు నియోజకవర్గాలు అయితే తిరిగాను సార్. ప్రజల అభిప్రాయం తీసుకున్నాను. ప్రభుత్వం అయితే మారుతుంది మారుతుందని ప్రజలు చెప్పారు, కానీ మరి ఈ రేంజ్లో ఉంటుందని అనుకోలేదండి నేను.
దాని పగ
సో దీనికి కారణం ఏమై ఉంటుంది?
You youth పాడైపోయారండి మెయిన్. యువకులు మొత్తం ఉద్యోగస్తులు అందరూ కూడా మాకు ఫుల్గా సపోర్ట్ చేశారు. అంచేత ఈవేళ ఇంత ఘనమైన జరిగింది.
కేవలం వీళ్ళు చెప్పేది ఏంటంటే సార్, అంటే ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకత అయితే ఏముంది అనేసి అనుకున్నారు, కానీ ఇక్కడ చూస్తే పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో కూడా ఇంత వ్యతిరేకత వచ్చింది. అంటే పథకాలు ఇస్తున్నప్పటికీ ప్రజల్లో ఎందుకు ఇంత వ్యతిరేకత?
ప్రభుత్వం పథకాలకే రోజు బటన్ నొక్కుతున్నానంటే ఏమిటండి, దీంట్లో అరాచకమే కానీ ఇంకేం లేదు. గంజాయి పరిపా గంజాయితో పరిపాలిస్తున్నారు, గంజాయి డబ్బులతో పరిపాలిస్తున్నారు అంతే. ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు విపరీతమైన బాధలు పడ్డారు.
ఓకే, ఈ అమరావతి రాజధాని అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు చెప్పుకుంటూ వచ్చారు. కానీ మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఆ మూడు రాజధానులు అవ్వలేదు, అదేవిధంగా అమరావతి డెవలప్ కాలేదు. మరి ఇప్పుడు ప్రజల తీర్పు అనేది ఒకే రాజధాని మాకు ఉండాలి అన్నట్లుగా కనపడతా ఉంది.
రాజధాని అమరావతి కావాలని ప్రజలు తీర్పు ఇచ్చారు. వాడు చేసిన దురాఘాతాలే వాడికి నాశనం చేసింది. అది ఇప్పుడు అమరావతి, పోలవరము అన్నీ డెవలప్ అవుతాయి, నిదానంగా ఉద్యోగాలు అన్నీ వస్తాయి.
ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుంది ఇప్పుడు ఈ అమరావతి ప్రాంతంలో కావచ్చు, రాష్ట్ర
ఇక IT development కానీ అన్నీ.
ఇప్పుడు యువత కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరూ కూడా బాబు గారే రావాలి అనే మాట కనపడతా ఉందండి. సో పెన్షన్లు ఇచ్చినా కూడా నమ్మలేదండి.
పెన్షన్లు ఇచ్చినా నమ్మలేదు. నమ్మటానికి అక్కడ చేసుకున్నాడు. పెన్షన్లు ఏమీ ఇలా ఉన్నాయన్నీ పీకేశాడు వాడు. ఏదో వచ్చిన పది మందికి ఇచ్చాడు, ఇరవై మందికి ఇచ్చానని అబద్ధాలు ఆడుతున్నాడు ఎంతవరకు.
ఇచ్చిన వాటిలో తక్కువ పర్సెంట్ తీసేసాడు ఈయన, కరెంటు బిల్లు వచ్చిందని. మీరు ఒక పని చూడండి, పాస్ పుస్తకాల వ్యవహారం చూడండి, రే పొలాల రేటు వ్యవహారం చూడండి, రాజధాని ల్యాండ్ ఎంత ఇచ్చారు, పోలవరం ఏమని చెప్పారు, నేను ఇక్కడే ఉన్నా అని చెప్పారు, రైతు రుణమాఫీ ఏం చేశారు, రైతు రుణమాఫీ లక్ష ముప్పై వేల రూపాయలు టెన్ పర్సెంట్ చొప్పున చంద్రబాబు నాయుడు తీసేశారు. ఈయన దానికి ఇచ్చింది ఎంత అనుకున్నా పదిహేడు వేలు ఇచ్చాడు మొత్తం కలిపి ఐదు సంవత్సరాల్లో.
ఎంప్లాయీస్ చూడండి, మరి పల్లెటూళ్ళు రోడ్లు చూడండి, ఎని ఎని వ్యాపారంగా ఉన్నాయి మొత్తం.
నిజంగా నిజంగా మేము పల్లెలకి సందర్శించినప్పుడు ప్రజలు అక్కడ మాతో ఎక్కువ చెప్పింది కూడా మాకు పథకాలు కావాలి, అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి కావాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ రెండు కూడా బాబు గారు చెప్పే మాట కూడా ప్రతిసారి అభివృద్ధి సంక్షేమం అనేది రెండు రెండు కళ్ళ లాంటివి, దీనిలో రెండు కూడా కరెక్ట్ సమపాలన నడపాలి అన్నారు. ఇప్పుడు ఆ విధంగా నడిచే విధంగా ఉందా బాబు గారు ముఖ్యమంత్రి?
దానికి న్యాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారు రావాలి, అదే ప్రజలు కోరుకున్నారు, అదే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు ప్రజలు చక్కగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి కోరుకున్నారు, అది నెరవేరింది.
సర్వేలన్నీ కూడా సర్వేలన్నీ కూడా సార్ ఇప్పుడు మనం ఒకసారి సర్వేల గురించి మాట్లాడదాం. అన్ని సర్వేలు kutami వైపే ఉంటే ఆరా అనే సంస్థ మాత్రము లేదు, ఈసారి ఖచ్చితంగా వైసీపీ వస్తుందని చెప్పేసి అన్నారు. ఈ సర్వేలను ఎంతవరకు నమ్మ ఒక సర్వే కాదు, సర్వేలను ఎంతవరకు నమ్మచ్చండి?
సర్వే నమ్మడం కాదు, ఇవాళ కేకే సర్వే చేశారు.
కేకే సర్వే నమ్మొచ్చు.
అది ఆరా కాదు.
భయపెట్టి ఆరా సర్వేని భయపెట్టాడండి. ఎక్కినాడు మొదలెట్టాడండి అరాచకం. ఎక్కినాడు మొదలెట్టి ప్రజావేది కూల్చేసాడు. కాంట్రాక్టులు చేసిన వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. రెండు వేలు పెన్షన్ ఇస్తాను, మూడు వేలు పెన్షన్ ఇస్తానని మూడు ఐదు సంవత్సరాలు నడిపాడు.
ఇది చాలా వరకు ఏంటంటే సర్వేలు చెప్పేవి కాదు, ప్రజలు చెప్పేవి మనం నమ్మాలి. సో అట్లాంటి ప్రజలతో ఉన్నాము, ప్రజలతో తిరిగాము, ప్రజా నాడైతే మేము తెలుసుకున్నాము. ప్రజలైతే వ్యతిరేకత అయితే ఖచ్చితంగా ఉంది, కానీ ఈ రేంజ్లో సీట్స్ వస్తాయని చెప్పేసి ఎవరైతే అంచనా వేయలేదు. అమ్మ మహిళలంతా కూడా జగన్ వైపు ఉన్నారని చెప్పేసి వైపీ వైసీపీ వాళ్ళు చెప్పారు అమ్మ అమ్మ కానీ ఇప్పుడు రిజల్ట్స్ చూస్తే మొత్తం తారుమారు అయిపోయింది. ఏంటి ఏమనుకోవచ్చు, ఎట్లా చూడొచ్చు?
మేము భువనేశ్వర్ గారిని, నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీలో అవమానం చేసిన రోజే మేము ప్రతిజ్ఞ చేసాం. ప్రతి ప్రతి ఆడది భువనేశ్వర్ గారిని అసెంబ్లీలో అవమానం చేసి మాట్లాడిన రోజే మేము కూడా ఆయన్ని ఆ జగన్ దింపాలని ప్రతిజ్ఞ చేసాము. అది వాళ్ళతో తీర్చుకున్నాము. లేకపోతే జనాలు ఇట్ట భవతి భిక్షాందేహ అనేవాళ్ళు. ఇవాళ కనుక ఈ పరిస్థితి రాకపోతే చాలా అన్ని రకాల వాళ్ళు చాలా బాధలు పడేవాళ్ళు. ఇది చాలా శుభశకునం.
ఇది మొత్తం మీద ప్రజలు ప్రజలందరూ కూడా ఒకే రాజధానికి మొగ్గు చూపినట్లుగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏంటమ్మా ఎట్లా చూడొచ్చు, మహిళలంతా ఎవరి వైపు ఉన్నారనుకోవచ్చు ఇప్పుడు?
చంద్రబాబు నాయుడు గారి పై చంద్రబాబు నాయుడు గారిని
ఏమమ్మా మీకు పథకాలు ఇస్తా ఉన్నాం, మేమే అధికారంలోకి వస్తామని చెప్పి వైసీపీ చెప్పింది. ఇప్పుడు చూస్తే మొత్తం ప్లేట్ ఫిరాయించారు.
మేము ఆయన గెలిచినప్పుడు ఎదురు చూడలేదు, ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పథకాల కోసం కాదండి, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి.
పథకాలు కాదమ్మా, అభివృద్ధి కావాలి.